I don't like it. అడుగుతారు. అందరూ మంచిగా చేసుకోవాలి పోయి. ఇది ఇది ఎక్కడ వెళ్ళిపోయారు ఇద్దరా?
ఏం మరి అక్కడికి
చెల్లె చెల్లెనా?
ఉమ్,
చెల్లె ఎవరు?
ఉమ్, అక్కడికి వెళ్ళిపోయారు.
చెల్లె వెళ్ళిపోయారు. ఈరోజు నాకు ఫోన్ చేసి ఏమంటే ఎవరు వీసా పడ్డదని ఫోన్ చేశాడు. మధ్యాహ్నం ఫోన్ చేశాడు అన్న ఈరోజు.
ఎవరు?
ఇది మన ఆశీర్వాదం.
ఆ, ఏమని?
వీసా పడింది బ్రదరు, రేపటి నుంచి ఏదో పని చూడండి.
ఆ, నిన్న ఇంకా వేరే పని చేయకంగా
ఆహా, నిన్న మన కాంట్రాక్షన్ వాళ్ళకి ఏం తెలుసుంటే వీసాల గురించి మనకు పని గురించి.
చెప్పేశారు.
ఏమో వాళ్ళు అట్లా అన్నారు, స్టే. Okay okay.
మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. అయితే ఈ దినాన్ని మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహ రావటానికి ప్రభువున చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వక వంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. మరి అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క దేవుని యొక్క మాటలు వినడానికి ప్రభు రొట్టు దగ్గరకు వద్దాం. ప్రభు రొట్టు మనం భుజిస్తే మనకు ఆశీర్వాదము. అయితే మన ప్రసంగ అంశంలోకి వెళితే చల్లారిన జీవితాలు, ఇందులో మనము ఐదో భాగం నేర్చుకుంటూ ఉన్నాం. ఐదో భాగం ఏంటయ్యా అంటే ప్రభు సహవాసములో చల్లారుదురు. అంటే ప్రభుతో సహవాసములో చల్లారిన జీవితాలు. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో చూస్తే యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై ఆరవ వచనంలో రాయబడనమాట. పరిశుద్ధ గ్రంథాలు తెరిస్తే యోహాను సువార్త ఆరవ అధ్యాయం అరవై ఆరవ వచనం చూడండి. అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనతీసి మరి ఎన్నడూను ఆయనను ఎంబడింపలేదు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా.
గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షిగా నిలబడుతున్నానయ్యా. ఈ రాత్రి నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదు, నా మాట ఎవరిని ఆకర్షించదు. కేవలం ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని సదబడి లేఖలో నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరిచి మనం బలపరిచి మీరు ఆచేతపరచుకోమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి నా ప్రేమ వందనాలు తెలియపరుస్తున్నాను. అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే దినానికి మన అంశం ఏంటంటే చల్లారిన జీవితాలు. ఇందులో ఐదో భాగం ఏంటయ్యా అంటే, ఐదో భాగము ప్రభుతో సహవాసంలో చల్లారిన జీవితాలు. అండి, ప్రభుతో సహ అంటే సహవాసంలో చల్లారిన జీవితాలు. ఈ మాట యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై ఆరవ వచనంలో రాయబడి అనమాట. పరిశుద్ధ గ్రంథాలు తెరిస్తే ఆరవ అధ్యాయము అరవై ఆరవ వచనము, అప్పటి నుండి ఆయన శిష్యుల్లో అనేకులు అనేకులు తీసి మరి ఎన్నడూను ఆయనను ఎంబడింపలేదో. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యము ద్వారా మనతో మాట్లాడుగాక, ఆమేన్. అయితే ఇక్కడ రాయబడిన మాటను బట్టి చూస్తే అక్కడ రాయబడుతున్న మాటలో కొంత మర్మం ఉంది, లేదా సత్యము మనకు జ్ఞాపం చేసుకుందాం. ఇక్కడ ఏముంటుంది అంటే ఇదే వచనాన్ని చూస్తే ఇదే అధ్యాయంలో పదిహేనవ వచనం చదువుకుందాం ఒకసారి. పదిహేనవ వచనంలో ఏముంటుందంటే, రాజుగా చేయుటకు వారు వచ్చి తన్ను బలవంతంగా పట్టుకోబోచున్నారని యేసు ఎరిగి మరలా కొండకు ఒంటరిగా వెళ్ళెను. ఇక్కడంటే ఇక్కడ రాయబడిన మాటలో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, అంటే మానవత్వం నుంచి కొందరు ఎంత తక్కువగా ఈ స్థితికి మారిపోతారండి, మానవత్వ జీవితం. అయితే ఈరోజు మన యొక్క కుటుంబాల్లో, మన దేశాల్లో ఎక్కడ చూసినా భయంకరమైన సహవాసంలోకి వెళ్తున్నారు తప్ప యేసు ప్రభువారితో సహవాసం చేయడానికి కానీ, యేసు ప్రభువారితో ఉండడానికి కానీ ఎవరు కూడా ఇష్టపడట్లేదు. అయితే ఇక్కడ యేసు ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు కదా, యేసు ప్రభువారు ఏమంటారు చూడండి, అరవై ఐదో వచనం చూస్తే, మరియు ఆయన తండ్రి చేత తండ్రి చేత వారికి కృప అనుగ్రహింపబడుకుంటే ఎవడు నా యొద్దకు రాలేడని ఈ హేతును బట్టి మీతో చెప్పింది అన్నాడు. అంటే అసలు ఒక మనిషి ఒక మనిషిని ఆకర్షించాలి అంటే, ఒక మనిషి ఒక మనిషితో సహవాసం చేయాలంటే అది తండ్రి యొక్క కృప అయి ఉన్నదన్నాడు. దేవునికి స్తోత్రం.
ఏంటండి? తండ్రి యొక్క కృప. ఈరోజు మన యొక్క సంఘాల్లో, మన కుటుంబాల్లో, మన జీవితాల్లో మరి తండ్రి యొక్క ప్రేమను లేదా తండ్రి యొక్క కృపను మనం ఎరగలేక లోకం వైపు, పాపం వైపు, మనుషుల వైపు చూస్తూ ఉన్నామేమో. ఒక మాట చెప్పనా? మనుషుల వైపు చూసిన చెప్పు కూడా ఏ మనిషి కూడా ఎన్నడూ కూడా పరిపూర్ణమైన రక్షణ పొందలేడు, పరిపూర్ణమైన విడుదల కూడా కలగలేదని దేవుని సేవకుడిగా ఆజ్ఞాపిస్తున్నాను, నిస్సందేశం తెలియపరుస్తూ ఉన్నాను. ఏంటో తెలుసా? ప్రభు ఆకర్షిస్తేనే కానీ చూడు, అక్కడ అంటాడు కదా, తండ్రి చేత వారికి కృప అనుగ్రహింపబడకుంటే, అనుగ్రహింపబడాలి. మరి ఒక మనిషిని ఒక మనిషి కృప కలిగి ఉంటేనే తప్ప ఈ లోకంలో మరి ఏది కూడా జరగదని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తా ఉన్నాను. మరి ఈ మాటలు వింటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మరి యేసుని ఎంబడించే ఆయన యొక్క బిడ్డలుగా లేదా శిష్యులుగా మనం ఉంటున్నామా, లేదంటే ఏదో నామకార్థ క్రైస్తవ జీవితాన్ని కలిగి ఉంటున్నామా? ఒక్కసారి మనము అర్థం చేసుకుందాం. ఒక్కసారి మనము మన బ్రతుకుల్ని సమర్పించుకుని ప్రభుతో సహవాసంలో మనం గడుపుదాం. ఇంకా చూద్దాం, అసలు ఈ మాట యేసు ప్రభువు ఎందుకు అన్నారు అంటే అరవై వచనం చదవాలి. అక్కడ ఏముంటుందంటే, ఆయన శిష్యులు అనేకులు ఈ మాట విని, ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకున్నది. యేసు తన శిష్యులు దీన్ని చూచి సనుకొనుచున్నారని తనకు తానే ఎరిగి వారు తిట్లనెను, దీని వలన మీరు అభ్యంతరపడుచున్నారా? అలాగైతే మనుష్య కుమారుడు మనుష్య కుమారుడు మునుపున్న చోటను ఎక్కుట మీరు చూచినలా ఏమందురు? అయి ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిస్సప్రయోజనము. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మీయ జీవమై ఉన్నవి కానీ అన్నాడు. అయితే ఈరోజు చాలామంది ఏమనుకుంటారు తెలుసా? మాకున్న బలం అండి, మాకున్న అందం అండి, మాకున్న టాలెంట్ అండి, మాకున్న ఆరోగ్యం అని అంటారు. ఈ శరీరం అంట కేవలము నిస్సప్రయోజనము. రాయబడుతుంది, ఆత్మయే ఆత్మయే జీవింపజేస్తుంది కానీ శరీరము కేవలం నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పుచున్న మాటలు ఆత్మీయ జీవమై ఉన్నవని కానీ మీలో మీరు మీలో విశ్వసించేవారు కొందరు, వారితో చెప్పుచున్నాను, విశ్వసించని వారెవరో తను అప్పగించేవాడెవడో మొదటి యేసుకు తెలియను. యేసుతో సహవాసం చేస్తారండి, యేసుతో సహవాసం చేస్తారు, యేసుతో ఉండడానికి ఇష్టపడతారు. కానీ వారు బ్రతుకుల్లో ఏదన్నా జరగరాని జరుగుతూ ఉంటే, వారి బ్రతుకుల్లో ఏదన్నా జరగరాని జరుగుతూ ఉంటే వారు ఏం చేస్తారో తెలుసా? వెంటనే వెంటనే దేవుని సన్నిధి నుండి వైదొలిగిపోతున్న బ్రతుకులు మనకి కనిపిస్తా ఉన్నాయి. కానీ ఇక్కడ యేసు ప్రభు అంటున్నారు, ఆయన శిష్యుల్లో ఎవడు ఈ మాట వినగలడు? కఠినమైన మాట, కొంత కష్టంగానే ఉంటుందండి. చాలామంది అంటారు కాకరకాయ కూర చేదుగా ఉంటుంది కానీ ఆరోగ్యానికి మంచిది అంటారు. ఏదైనా సరే ఆని మనకు ఆరోగ్యానికి మంచిది, మనకి తినడానికి ఇష్టంగా ఉండదు. తినగలుగుతామా? తినలేం. ఎందుకంటే అది చేదుగా ఉంటుంది. కానీ మనం ఎప్పుడైతే అటువంటి చేదు తింటూ ఉంటామో అది మనకు ఆరోగ్యము. కానీ రోజు దేవునిలో మనం నడవాలంటే, దేవునితో సహవాసం మనం చేయగలగాలి అంటే ఖచ్చితంగా దేవుని బిడ్డలుగా మనము దేవుణ్ణి అంగీకరించవలసిన వారే అన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి రోజు మన జీవితాలు ఎలా ఉన్నాయి? ఇక్కడ శిశువులైతే అనేకులు నన్ను మరి ఎన్నడు నేను ఎంబడింపలేదు, కాబట్టి యేసు మీరు వెళ్ళి మీరు కూడా వెళ్ళిపోనని ఉన్నారా అని పన్నెండు మందిని అడుగగా సీమోను పేతురు, ప్రభువా మేము ఎద్దకులేదుమో, నీవే నిత్య జీవపు మాటలు గలవాడు. ఇలా ఉండే, ఇలా నిలబడాలి. మేము ఎక్కడికి వెళ్తాం, మేము ఎక్కడికి వెళ్తాం, మీరు కూడా వెళ్ళిపోతారా అని యేసు ప్రభు వారు తక్కిన పన్నెండు మందిని అడుగుతూ ఉంటే వాళ్ళు పేతురు అంటున్నాడు, మేము ఎక్కడికి వెళ్తాం ప్రభువా, మేము ఎక్కడికి వెళ్తే మాకు ఉపయోగం? నీవే కదా నిత్యమైన జీవానికి ఒక మార్గము, నీ ద్వారా తప్ప ఏది కూడా ఉపయోగం లేదు అని పేతురు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు దేవుని పరిశుద్ధుడిని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పిరి. నువ్వు నీవు ఎప్పుడైనా అన్నావు ఈ మాట? ఎప్పుడైనా నువ్వు ఈ మాట చెప్పగలిగావా? నువ్వు పరిశుద్ధుడవు, దేవుని యొక్క కుమారుడవు, నీ ఒక్కడివే తప్ప ఈ లోకంలో మాకెవరు కూడా అట్టి ఆదరణ కలిగించేవాడు లేడని నువ్వు ఎప్పుడైనా మాట్లాడగలిగావా? కానీ మనకు అవసరంలా. ఆయన ఇచ్చినన్ని మనకు కావాలి, ఆయన చేసినన్ని మాకు కావాలి. కానీ ఆయనను మన బ్రతుకుల్లోకి, మన జీవితంలోకి ఆహ్వానించడానికి నామోషుగా ఫీల్ అవుతూ ఉంటాం. దేవుని సేవకుడిగా చెబుతా ఉన్నాను ఏంటంటే, అంటున్నాడు కదా, నువ్వు దేవుని పరిశుద్ధుడు అని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో రూఢిగా చెప్పాడు, నమ్మకంగా చెప్పాడు. ఈరోజు ఈ రాత్రి మాటలు వింటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనము కూడా రూఢిగా ఉండాలి. ఎట్టి గాలి వేస్తే అటు ఉరుగుపోవటానికి మన చెట్లు కాదు, ఎట్టి గాలి వేస్తే అటు ఎగిరిపోవటానికి మన గొడుగులు కాదు. నిత్య జీవానికి వారసులమై ఉన్న దేవుని కుమారులమా. ఈ మాట రాసి పెట్టుకో.
ఏదో యాలాకాలంగానో టైం పాస్గానో దేవుని సన్నిధిలో గడపొద్దు, దేవునితో సహవాసం చేయొద్దు. ఏదో నేను క్రైస్తవునండి, ఆదివారం మందిరానికి వెళ్ళాలి కాబట్టి వెళ్తా ఉన్నాను, విదేశాల్లో నాకు ఆధారం లేదు కాబట్టి నేను వెళ్తా ఉన్నాను కాదు. నీ బ్రతుకును, నీ మలినమైపోయి నీ బ్రతుకును కడిగాడు కాబట్టి, మలినమైపోయి పాడైపోయిన నీ జీవితాన్ని ఆయన రక్షించుకున్నాడు కాబట్టి దేవుని మందిరంలో దేవునితో సహవాసం చేయాలి. ప్రతి దినము ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం ఈ మూడు పూటలు ముమ్మారు కూడా దేవునితో నువ్వు సహవాసంలో ఉంటే అది నీకు ఆశీర్వాదము, అది నీ గొప్ప దీవెన. దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీ అందరికీ నా మాటలు అందిస్తా ఉన్నాను. ఈ రాత్రి మాటలు ఉంటున్న మనందరము కూడా మన బ్రతుకులని, మన జీవితాల్ని సరి చేసుకుంటూ ఉంటే అదెంతైనా గొప్ప ఆశీర్వాదమని చెబుతున్నాను. అందుకు డెబ్బై వచ్చిన అంటది కదా, అందుకు యేసు నేను మిమ్మల్ని పన్నెండుగురిని ఏర్పరచుకొనలేదు, మీలో ఒకడు సాతాను అని వారితో. యేసు ప్రభు వారికి ఎవరో ఎటువంటి వారు తెలీదా? తెలీదండి. వాస్తవంగా యేసు ప్రభు వారికి ఏ మనిషి ఎటువంటి వాడో, ఎవడో ఎటు విధంగా జీవిస్తాడో సమస్తము కూడా నా తండ్రికి తెలుసు. తెలిసినా కూడా మనం ఏం చేస్తామో తెలుసా? ఆయనకి తెలియదులే అన్నట్టుగా నటించేస్తాం. మనుషులు ఎదుట నటించినట్టు దేవుని ఎదుట నటిస్తే ఎప్పటికైనా ప్రమాదమే. అర్థమైందండి? మనుషులు ఎదుట నటించినట్టుగా దేవుని ఎదుట నటింపులు కుదరవు. దేవునితో సహవాసంలో ఉంటేనే, దేవునితో మన యొక్క సంబంధం కలిగి ఉంటేనే ఈ లోకంలో మనకు ఒక వెలుగు ఉంటుంది. అర్థమవుతుందా? చాలామంది భక్తులు ఎప్పుడు ఎక్కడ చూసినా దేవుణ్ణి ఆరాధించడంలో, దేవుణ్ణి స్తుతించడంలో నిమగ్నమైపోయిన జీవితాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీ యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాను. ఏంటో తెలుసా? దేవుణ్ణి మనము సొంత రక్షకుడిగా అంగీకరిస్తే, సొంత రక్షకుడిగా మన జీవితాలు సమర్పించుకుంటే అది ఎంతైనా ఉపయోగం అండి. అందుకే అంటాడు కదా, షియోను ఇస్కరియోతు కుమారుడైన యూదా పన్నెండు మందిలో ఒకడైండు ఆయన అప్పగించబోచుండెనని కనుక వారిని గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ప్రభు వారికి సమస్తము తెలుసు. ఎవరు ఆయనని వెంబడించేవారు, ఎవరు ఆయనని త్రోసివేసేవారని. మరి ఇస్కరియోతు యూదా గురించి యేసు ప్రభు వారు తెలీదా? తెలుసు. అయినా ఆయన అప్ప చెప్పకపోతే ఈరోజు యేసు ప్రభు వారికి మరణాన్ని అప్పచె మరణానికి అప్పచెప్పాల్సిన వ్యక్తి దొరికేవాడు కాదు. దొరికాడు గనుక మనందరం కూడా మన పాపాలు కడిగి వేసుకోవడానికి, మనం ఆయనతో అన్యోన్య సహవాసం కలిగి ఉండటానికి గొప్ప మార్గం ఏర్పడిందండి. ఆ మార్గమే మనం ఆరాధిస్తున్న, మనం స్తుతిస్తున్న గొప్ప దేవుడండి. మరి అటువంటి గొప్ప దేవాది దేవుణ్ణి మన హృదయంలోకి ఆహ్వానించుకుని, మన బ్రతుకులు మార్చుకుని, మన జీవితం సరి చేసుకుని, ప్రభుత్వ సహవాసంలో ఉంటే, ప్రభుత్వ ఆ యొక్క నామమును మనం ఘనపరుస్తూ ఉంటే, మహిమపరుస్తూ పరచబడుతుంటే అది ఎంత ఆశీర్వాదం అండి. ఒక మాట చెప్పనా, చల్లారని జీవితాల్లో ప్రభుత్వ సహవాసానికి వెనకాడిన బ్రతుకులు చాలా ఉన్నాయి. కార్యారంభం కంటే కార్యాంతం మేలని అనేక మార్లు చెప్పాను. కార్యారంభంలో ఉన్న ఆసక్తి కార్యారం అంతముకు వచ్చేటప్పుడు ఉండదు. చూడండి, కొత్తగా స్కూల్కి వెళ్ళే బాబుకి ఒక బ్యాగ్ ఇచ్చామనుకోండి, స్కూల్ బ్యాగ్ వేసుకుని స్కూల్ వ్యాన్ రాకముందే ఆ రోడ్డు మీద నుండి ఇంటిలోనికి, ఇంటి మీద రోడ్డులోనికి పరిగెడుతూ ఉంటాడు. మమ్మీ డాడీ ఇంకా వ్యాన్ రాలేదంటే కంగారు అవుతూ ఉంటాడు. అలా వారం రోజులు గడిచిన తర్వాత స్కూల్కి వెళ్ళాలంటే స్కూల్లో పాఠాలు చెప్తూ ఉంటే ఆడికి అర్థం అవ్వకపోయినప్పుడు వెంటనే నేను వెళ్ళలేనని మొండికేస్తాడు. ఆరంభంలో ఉన్న ఆసక్తి ఎండింగ్లో ఉందా? అందు కార్యారంభం కంటే కార్యాంతం మేలన్నాడు. దేవుణ్ణి వెంబడించడంలో చావైనా బ్రతుకైనా యేసుతోనే ఉండాలి. అపోస్తలుల పౌలు అన్నాడు, నేను క్రీస్తు పోలు నడుచుకున్నాను ఇంకా మీరు నన్ను పోలు నడుచుకున్నాను. ఏ భక్తుడు చెప్పలేదు, కానీ పౌలు చెప్పగలిగారు. ఈ రాత్రి అట్టి రీతిగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ దేవునితో సహవాసంలో మనం ఉంటే ఆశీర్వాదము, దీవెనని దేవుని సేవకుడిగా మీకు అంత తెలియపరిచి నా మాటలు ముగిస్తూ నా మాటలు తెలియపరుస్తా ఉన్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి ప్రార్థన చేసుకుందాం. మీరు ఉన్నవారు ఎక్కడున్న వారు అక్కడే ఒక రెండు నిమిషాలు ప్రార్థనలు ఏకీభవించండి. మీకున్న ప్రతి సమస్యను దేవుడు తొలగించి ఆయనతో సహవాసులంగా నడిపిస్తాడు. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచి ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికనైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు స్వాటన మరుగుపరుచుకున్నారు, ఏడంతా అభిషేకించుకున్నారు. నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరిచేసి మిమ్మల్ని గణపరిచి స్తుతించే భాగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నానయ్యా. మీతో సహవాసంలో, మీతో సమాధానంతో, ఐక్యతతో నడవడానికి మాలో ఏ యొక్క మలినమైతే ఉందో ప్రభు దాన్ని కడిగివేసి పరిశుద్ధపరిచి మీతో సమాధానపడే భాగ్యం అనుగ్రహించండి. మీ సహవాసంలో చల్లారని జీవితాలు కాకుండా మిమ్మల్ని వెంబడించే జీవితాలుగా మాలో ఉండడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను బాబు. సహాయం చేయండి. ఇవన్నీ మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమంది నైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు బట్టి, రేవంత్ రెడ్డి గారిని బట్టి ప్రార్థిస్తామన్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న అనేకున్నారు వారి విద్యలోను విశ్వాసంలోను ఏదో దయచేయండి. ఉద్యోగ దయచేయండి. వివాహ చిత్రబడుకు బాధ్యతపరచండి. వివాహమయ్యి అనేక సంస్థ వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే ఏమి పడిపోతుందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలు ఎక్కి భవిస్తూ ఉన్నారో వారందరూ కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో వాళ్ళు అనేకం ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. నైనా ఈ రాత్రి ఎంతోమంది బిడ్డలు ప్రభా ఇండియా దేశంలో గృహాలు లేక, స్థలం డబ్బులు లేక, డబ్బు స్థలం బిడ్డలు అనేక మంది ఉంటున్నారు తండ్రి. వారి అక్కల మీద తీర్చమని కూడా మేము ప్రార్థిస్తామయ్యా. విదేశాల్లోనైనా ఇంకా ప్రభా అనేక బిడ్డలు ప్రభా యెహోవా ఇల్లు కట్టించడలా దాని కట్టు ఆరు ప్రశ్న యొక్క వాక్యం నుంచి సెలవిచ్చారు. ఆ గృహం మీద కట్టమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. సహాయం చేయండి. ఎంతమంది బిడ్డలైతే ఈ రాత్రిగా సమయంలో విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కమ్మ లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ కూడా అనేకం ఉంటుండే వారి అక్కలు కూడా మీరు తీర్చండి. వారితో కూడా మీరు మాట్లాడండి. ఈ రాత్రి ఈ మాటలు విన్న బిడ్డలు పంపిస్తూ ప్రతి ఒక్కరు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతోమంది వ్యాధులతో, రోగాలతో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోగులు బిడ్డలు స్వస్థ చేయమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. విదేశంలో స్వదేశం వెళ్తున్న బిడ్డలు, వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్న బిడ్డలు కూడా క్షేమం తోడుకెళ్ళమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. ఈరోజు ఎవరైతే పిల్లలు జరుపుకున్న బిడ్డలు బట్టి, అలాగే పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలు బట్టి ప్రార్థిస్తున్నాను. గత సంవత్సరం అంటే ఈ సంవత్సరము అనేకమైన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టండి నేను. అలాగే తండ్రి, ఈ రాత్రి ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం చదివిస్తున్నారు. యెరూషలేము క్యాంపు కొరకు ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యతను కుమ్మరించండి నేను. యెరూషలేములో జరుగుతున్న దాడులు బట్టి, యెరూషలేములో జరుగుతున్న అల్లరి బట్టి మరొకసారి ప్రార్థిస్తున్నానయ్యా, నీ కృప చూపించండి. యెరూషలేము నుండి యెరూషలేము క్యాంపు కొరకు ప్రార్థిస్తున్నాను. ఇదే సరి కావలసిన ఆశీర్వాద దీవెన అనుగ్రహించండి నేను. అలాగే ఎంతోమంది ఆప్తులు కోల్పోయి దుఃఖంలో వేదన కుటుంబాలకి ఓదార్పు ఆధార దాచండి. మరి ముఖ్యంగా ఇండియాలో మా భయంకరమైన దినాలు గడుస్తూ ఉన్నాయి. ఎక్కడ చూసినా భయంకరమైన మర్డర్లు, మానభంగాలు జరుగుతూ ఉన్నాయి తండ్రి. ఎంతోమంది వ్యాధులతో, రోగాలతో అనేక మంది మరణ పడకలు పడి ఉన్నారయ్యా. వారందరికీ స్వస్థతను, ఆయుష్ని, ఆరోగ్యం విడిచిపెట్టండి. ఈ రాత్రి మాట్లాడినప్పుడు పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా మీరు జ్ఞాపం చేసుకోండి. ఈ ప్రపంచమంతా కూడా ప్రభా మీ యొక్క సహవాసంలో వర్ధిల్లడానికి, మీతో ఐక్యతతో ఉండడానికి నేను కృప దయచేయమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. వెంటనే బిడ్డలు పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా మీరు దీవించమని, ఆశీర్వదించమని తండ్రి. నీ దీన సేవకుడిగా యెరూషలేము నుండి నేను దీవించి ఆశీర్వదిస్తుగా ప్రతి ఒక్క బిడ్డకు ఆశీర్వాదము దీవెన అనుగ్రహించమని కూడా మేము ప్రార్థిస్తున్నానయ్యా. ఈ మాటలను ప్రతి ఒక్క బిడ్డ ప్రభా ఆత్మీయంగా శారీరకంగా బలపడడానికి నీ కృప దయచేయమని, ఈ రాత్రి ఇచ్చిన ప్రతి దయచేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ కనుమన సహవాసము ఈ రాత్రి ఈ మాటలు ఉన్న బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడు నెల్లప్పుడును సదాకాలము తోడైన గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించిన గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదం దేవుని గారు ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. దీని ద్వారా దేవుని యొక్క రజన కడదాం. ఇట్లా దేవుని సేవకుడు pastor Kollabathula Jeevaratnam. God bless you. దేవుడు మిమ్మల్ని అందరూ కూడా బహుగా దీవించి ఆశీర్వదించిన గాక. యెరూషలేములో మీకు అందరికీ శుభాలు తెలియపరుస్తూ నేను మాటలు ముగిస్తున్నాను. దేవుడు మాటలు దీవించిన గాక. ఆమేన్.